Hello friends, welcome to Career Zone channel. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారం, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలైనటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఈ వీడియోలో టెన్త్ క్లాస్ విద్యార్హతతో ఐదు వందల పోస్టుల భర్తీ కోసం భారీ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ సెలెక్ట్ అయిన అభ్యర్థులకు పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, ఏ సంస్థ నుండి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగిందనే వివరాల కోసం ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ సంబంధించిన వివరాలని తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు పద్దెనిమిది నుండి ఇరవై ఆరు సంవత్సరాల లోపు ఉండాలి. ఈ నోటిఫికేషన్ ద్వారా ఆఫీస్ అసిస్టెంట్ ఐదు వందల పోస్టులను భర్తీ చేస్తున్నారు. టెన్త్ క్లాస్ విద్యార్హత కలిగి ఉండి లోకల్ లాంగ్వేజ్లో నాలెడ్జ్ కలిగి ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోండి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయల శాలరీ ఉంటుంది. వీటితో పాటు ఇతర అలవెన్సెస్ అయినటువంటి D A, H R A, C C A, special allowance, transport allowance, special day leave fare concession, leave encashment, group medical insurance, ఈ విధంగా అన్ని ఫెసిలిటీస్ అయితే ఇవ్వడం జరిగింది. నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి పద్దెనిమిది నుండి ఇరవై ఆరు సంవత్సరాల లోపు ఉండాలి. ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాలు, person with bench mark disability ఉన్నట్టయితే టెన్ ఇయర్స్ వరకు ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకి ఎగ్జామినేషన్ అయితే నిర్వహించనున్నారు. టెన్త్ క్లాస్ విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. The selection process may online test followed by local language test అయితే కన్సిడర్ చేయడం జరుగుతుంది. ఆన్లైన్ ఎగ్జామినేషన్కి సంబంధించి స్ట్రక్చర్ ఆఫ్ ఆన్లైన్ ఎగ్జామినేషన్ ఈ విధంగా ఉంటుంది. టోటల్ హండ్రెడ్ మార్క్స్ ఉంటాయి, హండ్రెడ్ క్వశ్చన్స్ ఇస్తారు. అందులో నుండి ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి ఇరవై ఐదు క్వశ్చన్ ఇరవై ఐదు మార్క్స్, మీడియం వచ్చేసి ఇంగ్లీష్లో ఉంటుంది, ఇరవై నిమిషాలు టైం ఇస్తారు. జనరల్ అవేర్నెస్ సంబంధించి ఇరవై ఐదు క్వశ్చన్ ఇరవై ఐదు మార్క్స్, ఎలిమెంటరీ అర్థమెటిక్ సంబంధించి ఇరవై ఐదు క్వశ్చన్ ఇరవై ఐదు మార్క్స్, సైకోమెట్రిక్ టెస్ట్ రీజనింగ్ సంబంధించి ఇరవై ఐదు క్వశ్చన్ ఇరవై ఐదు మార్క్స్. టోటల్గా hundred question hundred marks eighty minutes అయితే టైం ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్ ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు తెలుగు, ఉర్దూలో ఎగ్జామినేషన్ ఉంటుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులు ఎగ్జామినేషన్ సెంటర్ వచ్చేసి విజయవాడ మరియు గుంటూరులో ఎగ్జామినేషన్ సెంటర్ అయితే ఇవ్వడం జరిగింది. ఎగ్జామినేషన్ సమయంలో ఏదైనా మిస్టేక్ చేసి ఉంటే ప్రతి తప్పు సమాధానానికి జీరో పాయింట్ ఫోర్ మార్క్స్ అయితే కట్ చేయడం జరుగుతుంది. అంటే twenty five percent marks one by five one by fourth మార్క్స్ని అయితే డిడక్షన్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి బ్యాంక్ ఆఫ్ బరోడా నుండి రిలీజ్ చేయడం జరిగింది.
Recruitment of office assistant peon on regular base మీద ఈ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్ ఈ నోటిఫికేషన్ ఈ నెల ఇరవై మూడో తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఎగ్జామినేషన్ వచ్చేసి దేశవ్యాప్తంగా ఐదు వందల పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో టోటల్గా ఇరవై రెండు పోస్టులు ఖాళీ ఉంటే ఎస్సీ వాళ్ళకు మూడు, ఎస్టీ వాళ్ళకు ఒకటి, ఓబీసీ వాళ్ళకి ఐదు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు రెండు, అన్రిజర్వ్ కేటగిరీలో పదకొండు పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకి ఐదు పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఇదండి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కూడా.